నేను మా కోడలు డెలివరీ అయింది. డెలివరీ అయితే గోదావరిఖని వెళ్ళిన హాస్పిటల్, వేరే హాస్పిటల్ పంపించాలి. మంగళవారం రోజు పోతే నేను ఆడనే ఉన్నా మా మనవని దగ్గర. నేను ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి మంగళవారం రోజు నైట్లో పండుకున్నాం. పండుకొని బుధవారం రోజు పొద్దున మా బిడ్డ దగ్గర పోయిండు. కాలు లేదు కదా, అన్నం ఎట్లా అనుకుంటావు బాబు అని ఫోన్ల మీద ఫోన్ చేస్తే నా బిడ్డ దగ్గర పోయిండు. నా బిడ్డ దగ్గర పోయినాక బుధవారం నాడు నైట్లో నా బిడ్డ దగ్గరనే ఉన్నాడు. కొని బేస్తారం రోజు దుబ్బపల్లె మా అయ్యప్రాలు వాళ్ళది దుబ్బపల్లె కాడికి వచ్చిండు నన్ను తీసుకురాని. తీసుకురాని వస్తే మేము మళ్ళీ సాయంత్రము మళ్ళీ సీసీకి మా బిడ్డ దగ్గరికి పోయినాం ఇద్దరం. చీకటి అయింది, 7 అయింది, కాళ్ళైనా అయినా మరి ఎట్లా రావాలి ఈ రాత్రి అని ఆనే వండుకున్నాం. ఆనే వండుకొని తెల్లారి 8 గంటలకు 9 అవుతుంది, 8 గంటలకు ఇంటికి వచ్చినాం. ఇంటికి కూడా తాళం వేసినాం. తాళం వేసే ఉన్నాయి ఈరోజు తాళం వేసే ఉన్నది. ఈ తాళం పలుకొట్టిండ్రు, తలుపుల దగ్గర పెట్టిండ్రు. ఇక తాళం వేయలేదని నేను ఈయన తిడతాను. తిట్టే వరకు అట వెనక డోర్ తీసున్నది. తీసిన వాళ్ళు వెనక డోర్ చూసిన పోయి చూడమంటే అది పక్క దానిలో అది గడియారం డబ్బాలో తాళం చేతులు పెట్టి ఉన్నాయి. ఆ డెప్సీ ఆ తాళం తీసి ఆ బీరువా తీసిండ్రు. బంగారం తీసుకుపోయిండ్రు. పైసలు కూడా, పైసలు ఎంత లెక్క పెట్టారు.
ఎంత పోయినాయమ్మ?
మా చిన్నోని పైసలు ఆడు 6 లక్షలు.
బంగారం
బంగారము 3 తులాల హారం, 2 తులాల నెక్లెస్, నా ఈ రాళ్ళ కమ్మల అర్ధ తులం, కమ్మల బుట్టాలు 37 ఎత్తు, అర్ధ తులం మాటీలు, ఈ అంకుంగురం, పవడం పెట్ట ఉంగరం, మొన్ననే తెచ్చినాం 3 తులాల ముద్ద, అది ఓ తులము ఉంగరం, అది సపరేట్, అది బాగా రోజులు తెచ్చి. పావులెత్తు ఈయనకు మా బిడ్డలు పెట్టిర్రు, అది పోయింది. రాళ్ళ ముక్కు
మొత్తం ఎంత అందాజు?
ఇక ఎంత అంటే
10 చిల్ల 10 12 తులాల దాకా ఉంటుందా?
ఇక పట్టవచ్చులు ఒకటి 15 తులాలది, ఇంకోటి 15 తులాలది, నాయి 10 తులాలే పట్టవచ్చులు, గజ్జలు పట్టవచ్చులు, నా బిడ్డ గజ్జలే.
60 తులాల దాకా
7 తులాలది ఎండిది కొడ్డల.
అన్నీ పోయినాయి.
ఇవన్నీ పోయినాయి. ఇంకా గుర్తురాని ఇంకా కూడా ఉన్నాయి నాకు. అన్నీ పోయినాయి. ఎవడెత్తే.